కథ: కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు కలిసే చోట ఉన్న ఒక అందమైన ప్రాంతం కుప్పం. ఆ ఊరు మొత్తాన్ని తిమ్మారెడ్డి, అతని సోదరుడు బసవ, కుమారుడు శరత్ రెడ్డి తమ గుప్పెట్లో పెట్టుకుంటారు. అక్కడ వారు చెప్పిందే వేదం, చేసిందే చట్టం. కనీసం వాళ్లు వస్తుంటే తల కూడా పైకి ఎత్తి లేనంతగా ఆ ఊరి ప్రజలు వణికిపోతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో అదే ఊరిలో బతకడానికి వేరే ఊరు నుంచి సుబ్రహ్మణ్యం వస్తాడు. కుప్పం పాలిటెక్నిక్ కాలేజీలో మెకానికల్ ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉండగా ఒకరోజు శరత్ రెడ్డి మనిషితో గొడవ అయ్యి కాలేజీ నుంచి సస్పెండ్ చేయబడతాడు. ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పెడుతున్న నేపథ్యంలో తనకు స్నేహితుడైన సస్పెండెడ్ కానిస్టేబుల్ పళని స్వామి దగ్గర ఒక తుపాకీ చూస్తాడు. ఆ తుపాకీతో పాటు ఒక బ్లూ ప్రింట్ కూడా దొరకడంతో తనకున్న మెకానికల్ తెలివితేటలతో తాను ఎందుకు గన్ తయారు చేయకూడదు అనే ఆలోచనతో గన్ తయారీ మొదలు పెడతాడు. అలా గన్ తయారీ మొదలుపెట్టిన సుబ్రహ్మణ్యం అదే ఊరిలో తన ఉద్యోగం పోవడానికి కారణమైన శరత్ రెడ్డితో ఎందుకు చేతులు కలిపాడు? ఊరు మొత్తం అసహించుకునే శరత్ రెడ్డితో అసలు సుబ్రహ్మణ్యం కలవాల్సిన అవసరం వచ్చింది. చివరికి సుబ్రహ్మణ్యం ఏం చేశాడు? ఊరు మొత్తం అసహించుకునే శరత్ రెడ్డితో చేతులు కలిపిన సుబ్రహ్మణ్యం ఆ ఊరు మొత్తానికి దేవుడు ఎలా అయ్యాడు? చివరికి సుబ్రహ్మణ్యం ఏం చేశాడు? అసలు ఈ సినిమాకి Harom Hara అనే టైటిల్ ఎందుకు పెట్టారు? లాంటి విషయాలు మాత్రం బిగ్ స్క్రీన్ మీద చూసి తెలుసుకోవాల్సిందే. విశ్లేషణ: బతకడానికి పొట్ట చేత పట్టుకుని వేరే ఊరు నుంచి వచ్చిన ఒక అమాయకపు కుర్రాడు అప్పటి వరకు ఆ ఊరిని శాసిస్తున్న దుర్మార్గుల ముఠా బారి నుంచి ఊరిని రక్షించి ఆ ఊరు మొత్తానికి దేవుడు అయిన లైనులో ఇప్పటికే తెలుగు సినిమా చరిత్రలో పదుల సంఖ్యలో సినిమాలు వచ్చాయి. దాదాపుగా Harom Hara సినిమా కూడా అదే లైన్లో తెరకెక్కింది. కుప్పం అనే ప్రాంతానికి బతుకు తెరువు కోసం వచ్చిన సుబ్రహ్మణ్యం ఆ కుప్పం మొత్తాన్ని ఇబ్బంది పెడుతున్న ఇద్దరు అన్నదమ్ముల ముఠాను ఎలా ఆట కట్టించాడు? ఆ ప్రాంతానికి స్వయంగా దేవుడు ఎలా అయ్యాడు అనే లైన్లోనే ఈ సినిమా తెరకెక్కింది. అయితే కథలో కొత్తదనం లేకపోయినా దర్శకుడు తాను చెప్పాలనుకున్న పాయింట్ను నేరుగా చెబుతూనే దానికి అద్భుతమైన యాక్షన్ సీక్వెన్స్ జోడించాడు. ఈ మధ్యకాలంలో సినిమా లైన్ చాలా ఈజీగానే ఉన్నా అర్థమైపోయేలా ఉన్నా ఎంగేజ్ చేసే యాక్షన్ సీక్వెన్స్, అబ్బురపరిచే బ్యాక్ గ్రౌండ్ స్కోర్ ఉంటే బండి నడిచేస్తుంది. ఈ విషయాన్ని ఇప్పటికే కేజీఎఫ్, పుష్ప, జైలర్, విక్రమ్ లాంటి సినిమాలు నిరూపించాయి. ఆ కోవలో ఇప్పుడు sudheer Babu Harom Hara కూడా ప్రేక్షకులను ఎంగేజ్ చేసే విధంగానే ఉంది. నిజానికి ఈ సినిమా మొదలైన చాలాసేపటి వరకు అసలైన కథలోకి తీసుకువెళ్లలేదు దర్శకుడు. అయితే కథలోకి తీసుకువెళ్లే సమయానికి ఇంటర్వెల్ యాక్షన్ బ్లాక్ వచ్చేస్తుంది. ఒక్కసారిగా ఆ ఇంటర్వెల్ యాక్షన్ బ్లాక్ అబ్బురపరుస్తుంది. ఇక సెకండ్ హాఫ్ మొదలైన తర్వాత కథలో వేగం పెరుగుతుంది. అయితే సినిమా ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యే విషయంలో మాత్రం ఎందుకో పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేదు అనిపించింది. ఇప్పుడు పుష్ప అయినా కేజీఎఫ్ అయినా సాధారణమైన కథలే కానీ ఎమోషన్స్ వర్కౌట్ కావడంతో అవి బ్లాక్ బస్టర్లు అయ్యాయి. దాదాపుగా అలాంటి కథతోనే వచ్చిన ఈ సినిమా ఎమోషన్స్ విషయంలో కాస్త వెనకబడింది. అయితే సినిమాలో ఉన్న యాక్షన్ సీక్వెన్స్లు, భారీ వైలెన్స్ మాత్రం యాక్షన్ లవర్స్ కి ఒక రకమైన ఫీస్ట్ అనే చెప్పాలి. కేజీఎఫ్లో మొదలైన పెద్దమ్మ వాడకం ఈ సినిమాలో కూడా గట్టిగానే కనిపించింది. చిన్న రివాల్వర్తో మొదలుపెట్టి రాకెట్ లాంచర్ వరకు వాడిన తీరు ఆసక్తికరంగా అనిపిస్తుంది.
అయితే సెకండ్ హాఫ్ ఊహించే విధంగా ఉండటం కాస్త మైనస్ అయ్యే అవకాశం ఉంది. మొత్తంగా చూసుకుంటే కేజీఎఫ్, పుష్ప టెంప్లేట్ అనిపించిన అబ్బురపరిచే యాక్షన్ సీక్వెన్స్లతో రాసుకున్న ఒక మంచి యాక్షన్ డ్రామా ఈ cinema. Sudheer Babu action, physique సినిమాకి బాగా ప్లస్ అయింది. సినిమా మొత్తాన్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లిపోయింది. కొన్ని షార్ట్స్ క్రింజ్ అనిపించినా వాటిని పక్కన పెట్టేసి చూస్తే సినిమా ఆకట్టుకునేలా ఉంది.